మా వాళ్ళు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్దాం అంటున్నారు. సో ఎలాగో వీకెండ్ కదా, అలా వెళ్ళి చూద్దాం కొంచెం. ఈలోగా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి మంచిగా టెంపుల్కి కదా, మంచిగా రెడీ అవుదాం. తలస్నానం చేయాలి, ముందు కటింగ్ చేయించాలి. ఈ వీడియో కనుక మా అమ్మ చూస్తే ఈ గడ్డలు ఏంటి జుట్టు ఏంటి అంటారు కన్ఫామ్గా. సరే ఫ్రెష్ అవుతాం, బాయ్. రెడీ అయితే అయిపోయాం. ఇప్పుడు బయలుదేరిపోవడం, డైరెక్ట్గా వెళ్ళిపోవడం. ఇంకా ఇంక చేసేదేం లేదు. ఇంకా మనం ఎంత మించి ఇంకేం రెడీ అవుతాం చెప్పండి. మహా అయితే జుట్టు దూకోవాలా, అది కూడా దూకోవట్లేదు ఈ మధ్య. డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం అంతే. సో గుడి దగ్గరికి వెళ్తాం. టెంపుల్కి వెళ్ళడానికి అలా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే నేను రూమ్లో ఉంటున్నాను, కానీ ఇంతకుముందు నేను ఉన్న హాస్టల్ ఇది. నేను వచ్చేలోగా రెడీ అయిపోతానని చెప్పాడు, కానీ ఇంకా ఫుల్ పడుకొని ఉన్నాడు ఆడైతే. ఇంకేం చేయలేము, వాడు రెడీ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఈలోగా మనం హాస్టల్ అంతా మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పి చుట్టూ తిరుగుతున్నాను నేను. మీరు నా వీడియోస్ ముందు నుంచి చూస్తూ ఉంటే మాత్రం నేను ఇక్కడే రెడీ అయ్యేవాడిని, మీరు గమనించుంటే. మేమున్న హాస్టల్ చాలా బాగుండేది, కానీ నేను ఎందుకు రూమ్కి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందంటే మెయిన్ ఫుడ్ ప్రాబ్లం ఉండేది. అందుకే ఫుడ్ ప్రాబ్లం వల్ల నాకు రూమ్ షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. లేకపోతే రూమ్ అంతా హాస్టల్ అంతా బాగానే ఉండేది, ఆఫీస్కి కూడా దగ్గర ఉండేది. మీరు చూసేలా ఉంటే ఈ వీడియో ఈ అద్దం దగ్గర నేను చాలా వీడియోస్ చేశాను. సరే ఇప్పుడు ఈ కెమెరా విషయానికి వస్తే, ఈ కెమెరా కొన్న ఫస్ట్ డేకి ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం కదా. ఇప్పుడు ఈ కెమెరాతోని హాస్టల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఒక బీరో వేస్తాను చూడండి ఒకసారి. సో మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాం, వాడు రెడీ అయిపోయాడు. చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది ఫోన్ కెమెరాతో తీయలేదు, ఆ గింబల్తోనే తీసాము. బైక్ డ్రైవింగ్లో ఉన్నా కూడా చాలా స్టేబుల్గా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇది కొన్న ఫస్ట్ డే కదా, అందుకే టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. నార్మల్గా కూడా మేము ఫ్రీ టైంలో ఎక్కువ టెంపుల్స్కి వెళ్తుంటాము. టెంపుల్కి వెళ్ళే రూట్లో కొన్ని షార్ట్స్ తీసాను, ఆ షార్ట్స్ వేస్తాను చూడండి.
ఇది చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంట్రన్స్ ద్వారం ఇది. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా 5 అయింది. మేము కరెక్ట్గా గూగుల్ మ్యాప్స్ చూసుకొని వస్తుంటే మా వాడు చాలా కాన్ఫిడెంట్గా రాంగ్ ప్లేస్ చెప్పాడు. అది యూటర్న్ తిప్పి మళ్ళీ వేరే వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చేది ఒకవేళ కనుక ముందుగా చూసుకోకపోతే. అగో మళ్ళీ ఆడు చూడు, మళ్ళీ యాటిట్యూడ్ ఒకసారి ఫేస్ చూపిరా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అటు తిరిగి ఇటు తిరిగి ఒక 15 మినిట్స్లో వెళ్ళాల్సింది 45 మినిట్స్ పట్టింది. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక పార్కింగ్ దగ్గర బైక్ పెట్టేసి నెమ్మదిగా అలా బయటికి నడుచుకుంటూ వచ్చాము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలి. లోపలికి నాకు తెలిసి కెమెరా not allowed అనుకుంటా, చూద్దాం వెళ్ళాగా. చిలుకూరు బాలాజీ టెంపుల్ దేనికి ఫేమస్ అంటే వీసాస్కి. ఈ టెంపుల్ని వీసా బాలాజీ టెంపుల్ అని కూడా అంటారు. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా అప్రూవ్ అవ్వాలనుకున్నా కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారంట అందరూ. గుళ్ళో ఎక్కడైనా మోసం జరిగిందంటే స్టార్టింగ్ గుడి బయట జరుగుతుంది. అయితే చెప్పుల స్టాండ్ దగ్గర లేదంటే కొబ్బరికాయలు కొనే దగ్గర. మాకైతే రెండు ఒకే దగ్గర జరిగాయి. అయినా ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకులేండి, ప్రతి గుడి దగ్గర జరిగే మోసాలు అవి.
చాలా వీడియోల్లో చెప్పినట్టు దోపిడీ కొబ్బరికాయల దగ్గర స్టార్ట్ అవుతుంది.
వాళ్ళైతే స్టార్టింగ్ పెట్టించుకున్నాగా. ఇది గుడి ఎంట్రన్స్, లోపలికి వెళ్ళడానికి ఇదే స్టార్టింగ్. నిన్న సాటర్డే కాబట్టి అది కూడా మంచి రోజు అంట, అందుకు చాలా మంది అయితే జనాలు ఉన్నారు. ఇక్కడ చాలా మంది మొక్కుకోవడానికి వచ్చారు, మొక్కు తీర్చుకోవడానికి కూడా చాలా మంది వచ్చారు. సో మేము కూడా స్టార్ట్ చేసాము ప్రదక్షిణలు చేయడం. ఇక్కడ ప్రదక్షిణలు ఎలా చేయాలంటే ఒక కోరిక కోరుకొని 11 ప్రదక్షిణలు చేసిన తర్వాత కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేస్తారంట. అది గుడి లోపలైతే. అదే గుడి బయట అయితే ఒక ప్రదక్షిణ చేసి కోరిక నెరవేరిన తర్వాత 11 ప్రదక్షిణలు చేస్తారంట. ఆ దర్శనం అంతా అయిన తర్వాత అలా బయటకు వస్తే ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, అది కూడా దర్శనం చేసుకోండి. మాట్లాడు, నువ్వు చెప్పు. అలా దర్శనం చేసుకొని ఎగ్జిట్ అయ్యే దారిలోనే ఒక మార్కెట్లా ఉంటుంది, మొత్తం బజారు. నీకు key chains, multiple key chains ఉంటాయి చాలా ఏదో డిటెక్టివ్ పెడతారు చూడు దగ్గరికి తీసుకెళ్ళి, అలా ఉంది. అక్కడ కీ చైన్స్ అయినా కొనుక్కోవచ్చు, కానీ అక్కడ తినడానికి తాగడానికి మాత్రం ఏం కొనుక్కోకూడదు. అంత అంత రేట్లు ఉన్నాయి, చాలా కాస్ట్ ఉన్నాయి ప్రతిదీ కూడా. మేము ఫుల్ అలసిపోయామని చెప్పి ఒక జ్యూస్ షాప్ కని వెళ్తే చాలా కాస్ట్ చెప్పారు. అసలు మేము మొత్తం తాగేసిన తర్వాత తెలిసింది. ఇంక తాగిన తర్వాత బిల్లు కట్టక తప్పదు కదా, సో కట్టేసి వచ్చాం అనమాట. సో అదనమాట video. Hope you like this video. అన్ఎక్స్పెక్టెడ్గా కెమెరా వచ్చింది. కెమెరా వచ్చిన రోజు అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేయకుండా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. 2 టైమ్స్ దర్శనం అయ్యింది. అండ్ ఈ వీడియో మొత్తం ఆ కెమెరాతో తీసాను. వీడియో క్వాలిటీ ఎలా ఉందో కూడా చెప్పండి మీరే. నెక్స్ట్ నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, ఉంటా మరి, బాయ్.